రాబోయే వేసవి కాలంలో ఎటువంటి తాగునీటి సమస్య లేకుండా చూడాలని, ఎక్కడ కూడా తాగునీటి ఎద్దడి రాకుండా ఇప్పటి నుంచే ప్రణాళిక రూపొందించుకోవాలన్నారు గౌరవ మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మునుగోడులోని తన వ్యక్తిగత క్యాంపు కార్యాలయంలో మిషన్ భగీరథ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇటీవల కాలంలో మునుగోడు నియోజకవర్గంలో మళ్లీ ఫ్లోరైడ్ జాడలు బయటపడుతున్నాయని, నాణ్యమైన త్రాగునీరు అందించడానికి ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ సమీక్షా సమావేశంలో నల్గొండ జిల్లా ఆర్డబ్ల్యూఏ సిఈ వెంకటేశ్వర్లు, యాదాద్రి జిల్లా SE Krishnaiah, Choutuppal EE Lakshminarayana, Bhuvanagiri EE Karunakar, Nalgonda EE Shantikumari, డిఈలు, ఏఈలు పాల్గొన్నారు.
15 rupees for 20 litres. 10 rupees ఇస్తే 20 litres,
20 litres can ఇస్తారు.
15 rupees కూడా ఇస్తారా కొందరు?
15, 10, 20 అంతే. చిల్లర తీసుకుంటారు.
ఏరియాని బట్టి ఉంటుంది సార్.
10, 20.
ఏంది
కొన్ని ఊర్లలో ఏమో 20 తీసుకుంటారు.
reason to buy that land water?
Taste ఒక్కటే సార్, ఓన్లీ టేస్టే సార్, మిగతాది ఏం లేదు.
ఏం taste?
దుమ్ములు వస్తున్నాయి, పురుగులు వస్తున్నాయి, మేము తాగమని ఒక బదలం. ఎంత మంచిగా కరెంట్ వస్తలేవని.
So what you mean to say 36 హ్యాబిటేషన్లో 7,849 household connections ఉన్నాయి.
Yes sir.
అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి సార్.
అంటే ఇంకెవరైనా ఇండ్లు ఇవ్వని ఇండ్లు ఉన్నాయా?
ఇవ్వని అంటే సార్, కొత్తగా కట్టుకున్న ఇండ్లు, ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉన్న ఇండ్లకు తప్ప మిగతా ఇండ్లకు అన్నిటికీ లేదు సార్.
అండర్ కన్స్ట్రక్షన్ తప్ప.
అండర్ కన్స్ట్రక్షన్ తప్ప.